Hi beautiful subscribers, welcome back to our channel. ఏంటి ఈరోజు ఎలా ఉన్నాను అనుకుంటున్నారా? ఈవినింగ్ అండి ఈ టైము. ఎండ బాగా కాస్తుంది కదా, నా హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, వాయిస్ బాగాలేదు, ఏమనుకోవద్దు. ఇది వచ్చి వ్లాగ్ అనమాట. మేము ఎప్పుడు చేసుకునే పని అనమాట ఇది. చాలా ఎక్కువ మంది కూడా నెయ్యిలు ఎలా చేస్తూ ఉంటారో తెలియకుంటుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో. మేము ఎక్కువగా ఇవే చేస్తూ ఉంటామండి, చేసి అమ్ముతూ ఉంటామన్నమాట. ధాన్యం వేసి నెయ్యిలు వేపి ముద్దలుగా చుట్టి దేవుడికి నైవేద్యంగా పెడతారు కదండి, వాటిని అయితే చేస్తూ ఉంటాము. ఇప్పుడు వాటి ప్రాసెస్ ఏంటి అనేది మీ అందరికీ చూపించడానికి వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసున్నా సరే చేస్తున్నా సరే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి. ఇదిగోండి, మా అమ్మ అయితే నెయ్యిలు అయితే వేపుతుందనమాట. ధాన్యం వేసి ఇలా బాగా కలుపుతుంది. లోపల ఉండేది ఇసుక అనమాట. ఇసుకలో బాగా హీట్ అయ్యాక ఇలా ధాన్యం అయితే వేసి ఇలా ఫ్రై చేయాలి. అప్పుడు ఇలా నెయ్యిలాగా వస్తాయి. ఇదిగోండి, మన పాప్కార్న్ అయితే ఎలా ఫ్రై చేస్తామో అలా అనమాట. ఇదిగోండి, ఇవి ధాన్యం అనమాట. ధాన్యం క్వాలిటీ కూడా బాగుండాలండి. ధాన్యం క్వాలిటీ బాగుండాలి, అలాగే హీట్ కూడా ఎక్కువగా ఉంటేనే పేలుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చి మా చెల్లి ఈ చిలకలు అయితే ఫ్రై చేసిస్తే మంచిగా కూర్చొని తింటుంది. మా అమ్మ అక్కడ నెయ్యి లేపుతుంటే. ఇదిగోండి, అక్కడ ప్రాసెస్ అయిపోయాక నెయ్యిల్ని ఇలా జల్లించుకోవాలి, లేకపోతే ధాన్యం ఉంటుంది కదా, ధాన్యం వల్ల తినలేరు కాబట్టి ఇలా ఫ్రై చే అంటే మనం క్లీన్ చేసుకోవాలి. మాకైతే ఇలా జల్లెడ ఉంటుంది. ఇదిగోండి, మా అమ్మ అయితే మొత్తం జల్లించేసింది. మొత్తం నెయ్యిలన్నీ పైకి వచ్చేస్తాయి ఇలా జల్లించడం వల్ల. ఇక్కడ చూపిస్తాను, కింద వచ్చేసి ధాన్యం మొత్తం కిందకు వచ్చేస్తాయి, నెయ్యిలన్నీ ఇదిగోండి ఇలా పైకి వచ్చేస్తాయి అన్నమాట.
ఇలా పైన
ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. దీని తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను. నెయ్యిలను అయితే ఇలా క్లీన్ చేసుకుంటాం మేము ఎప్పుడు జల్లిని. తర్వాత వచ్చేసి బెల్లం పాకం తీసుకోవాలండి.
ఇప్పుడు వచ్చి పొయ్యి మీద బెల్లం పెట్టు,
బెల్లంతో చేస్తారు కొంతమంది, కొంతమంది చీనీతో చేస్తారు.
ఇలా కలుపుకుంటాం.
కానీ బెల్లంతోనే మేము ఎప్పుడు చేస్తూ ఉంటాం అన్నమాట. దేవుడికి కూడా నైవేద్యంతో బెల్లంతో పెడితేనే మంచిది కదా, అందుకని మేము ఎప్పుడు బెల్లమే యూజ్ చేస్తాం.
కొంచెమే వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువ వేసారనుకో పాకం రావడం రాదు. బాగా మరగబెట్టాలి.
బెల్లం వచ్చేసి ఇక్కడ కరగేస్తుంది అనమాట మా అమ్మ.
ముందు పొయ్యి అంటే పొయ్యాల.
ఇక్కడ వాటర్ దానికి తగ్గట్టే వేయాలి. ఎక్కువ వాటర్ వేస్తే చాలాసేపు అయితే పడుతుంది పాకం అయితే తీయడానికి.
తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. అమ్మ
ఇదిగోండి, ఇలాంటి పెద్ద పెద్ద చ చట్టాలు ఇవి ఉంటాయన్నమాట మా ఇంట్లో. ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా. పాకం ఎలా తీస్తుందో మా అమ్మ చూపిస్తుంది. ఇదిగోండి, పాకం అయితే రెడీ అయిపోయింది.
నా వాయిస్ కొంచెం బాగాలేదండి, ఏమనుకోవద్దు, జలుబు చేస్తుంది.
ఏది?
ఇదిగోండి మా అమ్మ అయితే ఇలా పాకం తీస్తుంది. డైరెక్ట్ వాటర్లో వేసి కూడా తీయొచ్చు. ఇదిగోండి వాటర్లో వేస్తే ఈజీగా వస్తుంది, మీకు వేడి తగలకుండా.
గట్టిగా అయిందా? ఇంకోండి, ఇలాగ ఉండ రావాలి.
ఇదిగోండి పాకం అయితే ఇదనమాట. ఇలా కొంచెం లైట్గా ఉండకట్టాలి, మరీ గట్టిగా కాకుండా. మనం ముందుగా వేపుకున్నాం కదా నెయ్యిల్ని క్లీన్ చేసుకున్నాం, వాటిని అయితే వేసుకోవాలి. ఇదిగోండి మా చెల్లి అయితే వేస్తుంది. పాకం అయిపోయాక వేసుకోవాలి. తినడానికి చాలా బాగుంటాయండి, వేడివేడిగా అయితే ఇంకా బాగుంటాయి, చూపిస్తాను.
గాలికి ఎగిరిపోతుంది.
వీటిని అయితే దేవుడికి నైవేద్యంగా ఆర్డర్ అయితే పెట్టారనమాట. చిన్న చిన్న గజ్జి ముద్దలు అయితే చేయమని చెప్పారు.
ఇలా బాగా కలపాల,
మా సైడ్ అయితే అలానే చెప్ చెప్తారు, పిలుస్తారనమాట.
ఇలా కలపాలి.
నెయ్యి ముద్దలు గజ్జి ముద్దలు అనేసి చెప్తారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి.
ఇలా గట్టెట్టు కలపాల.
వీటిని అయితే మంగళవారం మంగళవారం దేవుడికి అయితే నైవేద్యం పెడుతూ ఉంటారు అమ్మవారికి.
ఉల్టికి పెసియాతి బస్సులో ଧରିବ ନହେଲେ ଧରିବନି ମା।
మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా ఇలానే ఉంటే మాకు కింద కామెంట్ చేయండి.
ବ୍ୟାବେଶ ପକେଇ ଦେବେ।
మంగళవారం మాత్రమే ఎక్కువ ఇవి సేల్ అవుతాయండి. మళ్ళీ ఇంకేంటంటే ఏవైనా వాళ్ళ ఇంట్లో పూజలు ఇలాంటివి ఏవైనా ఉంటే తీసుకెళ్తారు.
ఇలా బాగా అలాగా
ఈరోజు ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఆర్డర్ కోసం అయితే మా అమ్మ చేస్తుందనమాట. మంగళవారమేనండి ఈరోజు. వాళ్ళు ఈవినింగ్ కావాలంటే చేస్తున్నాము. ఇదిగోండి ఎలా చేస్తారో చూపిస్తాను. వీటిని ఒక చాట్లో వేసుకోవాలి. చాట్లో వేసుకొని మన చేతికి ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి, లేకుంటే చెయ్యి చెయ్యికి బెల్లం అంటేస్తుంది, వేడిగా ఉంటుంది కదా, పట్టుకోలేము, పొక్కుపోద్ది చెయ్యి అయితే.
ఎవరా ఈ ఒడియాలు మాట్లాడుకున్నా.
ఇదిగోండి మా అమ్మ అయితే ఇలా వేసి ఆయిల్ రాసుకుంది ఫస్ట్ అని. దీన్ని కొంచెం చల్లారాక కదా గట్టి పడుతుంది. ఇక్కడ మా చెల్లికి అయితే ఇస్తుందన్నమాట. మా చెల్లి కూడా ఆయిల్ రాసుకుంటుంది.
మా చెల్లి
ఇదిగోండి ఆయిల్ రాసుకుంటేనే చేతికి అంటుకోకుండా ఉంటుంది, హీట్ కూడా తెలీదు.
గొర్రె
జలుబు చేసేయడం వల్ల వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది అక్కడక్కడ. ఇదిగోండి మా చెల్లి కొంచెం చల్లార పెడుతుంది. మా అమ్మ ఇంకో ఇంకో చాట్లో అయితే వేస్తుంది అనమాట. వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు తెలుసుంటే కూడా నాకు కామెంట్ చేయండి. మేము ఎప్పుడూ ఇలాంటివే చేస్తుంటాం కాబట్టి మీ అందరికీ చూపించడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
చూడు,
మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
మంచిగా చూడే.
ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేయండి, తెలియకపోయిన వాళ్ళు తెలుసుకుంటారని. ఇదిగోండి కొంచెం చల్లారాక మా అమ్మ అయితే అలా చుడుతుందనమాట. కొంచెం చల్లారాలి, చల్లారితే కదా కొంచెం గట్టి పడుతుంది. కానీ వేసవి కాలంలో అదే ఎండాకాలంలో ఎక్కువ కూడా నీ అంటే నీరులాగా అయిపోతుంది అనమాట.
అలా చేసి చేసి చేస్తారు.
ఎంత గట్టి పాకం తీసినా కొంచెం ఊడిపోతూ ఉంటాయి.
ଦୁଇଶହ ଟଙ୍କା ସେଟା
కొంతమంది చీనీతో చేస్తారని చెప్తాను కదా, ఎక్కువ పా చీనీ ఎక్కువ వేస్తే హెల్త్కి కూడా మంచిది కాదు కదా, బెల్లం అయితే మంచిది కదండి.
ସାନ୍ଟା ହେଇଥିଲା ପିଲାଲ
అలాగే దేవుడికి నైవేద్యంగా బెల్లమే బెస్ట్ కదా, అందుకని బెల్లంతోనే మేము ఎప్పుడు కూడా మేము చిన్నప్పటి నుండి కూడా నేను చిన్నప్పటి నుండి కూడా ఇలానే చేస్తున్నాము, అలాగే ఇలానే చూస్తున్నాను కూడా నేను.
ଡାବ ଦୁସରା ଫେର
అందుకనేసి అండ్ మా చెల్లి మా అమ్మ ఇద్దరు.
ఫైనల్గా ఎలాగొచ్చిందో మీకు చూపిస్తాను.
ఇవే కాదండి, మా చిన్నప్పట్లో మరమరాలు కూడా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు చేయట్లేదు.
ఇలా చేయాలి ఈ సైజు.
చాలా పెద్ద ప్రాసెస్ అండి అదైతే. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇదైతే వచ్చిందనమాట. ఫైనల్గా ఇదిగోండి ఇలా అయితే చేశారు. ఆర్డర్ ఇలానే ఇస్తారండి, ఇలానే చేయమంటారు, దేవుడికైతే ఇలానే పెడతారు. మీ సైడ్ ఎలాంటివి పెడతారు, ఏం పెడతారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే అమ్మవారికి అయితే పెడతారనమాట, గ్రామ దేవత అంటారు కదా, ఆ దేవుడికైతే పెడతారు మా సైడు. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇదిగోండి రెండు చెప్పారు, రెండు ఆర్డర్ ఇచ్చారు, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ లెక్క. కాస్ట్ కూడా మన వాళ్ళు చెప్పే కాస్ట్కి చేస్తారనమాట.
మా అమ్మ ఎలా చూడుతుంది, మా చెల్లి మరి కొంచెం గట్టి చూడుతుంది.
ఇవి వచ్చి నెయ్యి ముద్దలు, మిగిలినవన్నీ ముద్దలుగా చుడతారు.
ఇగో
ఇవి వచ్చేసి ఐదు రూపాయలకి ఒకటి కాస్ట్ అనమాట.
మా చెల్లి ఫోటోలు ఎక్కువ
నుండి ఇలా అయితే చేస్తున్నారు.
అలా
వాళ్ళు చేస్తూ ఉంటే నేను తింటూ ఉన్నాను అనమాట పక్కన.
అలా చూడతారు.
చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది.
మా వృత్తి.
చిన్నప్పుడు కూడా అలా చేస్తూ ఉంటే మేము ఇలా సైడ్ నుండి తినేసేవాళ్ళం, నేను మా చెల్లి కూర్చొని. అనుకోవచ్చు దేవుడు పెడతారు కదా అని, కానీ వెంగిల్ చేయకుండా వాళ్ళు చేస్తూ ఇస్తూ ఉంటే ఇగోండి నేను తినేస్తున్నాను. బాగుంటుంది. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel. Bye.